నమస్తే, welcome to Y news. Ambedkar Konaseema జిల్లా రావులపాలెం మండలం దేవరపల్లి పంచాయతీ అవినీతి ఆనకొండల భరతం పట్టాలని ఆ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. 2021-2024 మధ్య కాలంలో దాదాపు 1,67,00,000 మేర అవినీతి జరిగిందని సర్పంచ్ దొమ్మిటి అర్జునరావు, కార్యదర్శి ఫణికుమార్, జేఏబీసీ గంగూలీలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ రావులపాలెం తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. పంచాయతీ ఖాతాలో జమ కావాల్సిన ఇంటి పన్నులు, చెట్ల ఫలసాయ ఆదాయం దుర్వినియోగం అయ్యాయని వీటిపై తక్షణ చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మేము న్యాయమైన కోరికలు 5 ప్లస్ 7 డిమాండ్స్ అండి. 7 కూడా జిల్లా పంచాయతీ అధికారుల వారి మీద విచారణ చేపట్టగా బయటపడ్డ అవినీతి. ఈ అవినీతి పోలీసు ఓన్లీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు ఖర్చు పెట్టవలసిన డబ్బు ఇద్దరు ముగ్గురు కలిసి తన సొంత ప్రయోజనాల కోసం వాడుకున్నారు. అంటే ఇది ఉండదు సార్. ఇది డిపిఎల్ఓ గారు ఇచ్చినటువంటి నివేదిక. ఈ నివేదికలో ఎంత దేని నిమిత్తం ఎంత దుర్వినియోగమైందని కూడా ఇందులో ఉన్నాయి. అయితే మీరు ఏం చేస్తారంటే సార్, ఇది మండల తహసీల్దార్ వారికి మీరు ఈ రోజు మెమోరాండం ఇస్తారు. ఈ మెమోరాండం మీద తహసీల్దార్ గారు మీరు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారో.
మండలం దేవరపల్లి గ్రామ పంచాయతీ నందు జరిగిన సుమారు 1,70,00,000 రూపాయలు సంబంధించిన నిధులు మాత్రమే. ఈ నిధులు ప్రజా ప్రయోజనాల కొరకు ఖర్చు చేయవలసిన విషయం. కానీ ఇద్దరు ముగ్గురు కలిసి ఈ నిధులు ఖర్చు పెట్టకుండా తన సొంత స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకున్నారని మరి జిల్లా పంచాయతీ అధికారి వారి నివేదికలో చాలా స్పష్టంగా తెలియజేయబడింది. మరి ఈ సందర్భంగా 1,70,00,000 రూపాయలు ప్రభుత్వ నిధులు, ఈ ప్రభుత్వ నిధులు ఎవరైతే దుర్వినియోగం చేశారో ఆ దుర్వినియోగం చేసిన వ్యక్తి పైన చట్టపరమైన తగు చర్యలు తీసుకోవాలని న్యాయంగా ఈరోజు రావులపాలెం మండల తహసీల్దార్ వారి కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో దేవరపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులందరూ కూడా ఇక్కడ జరిగిన అన్యాయం మీద మరి ప్రశ్నించడానికి మండల తహసీల్దార్ వారికి న్యాయంగా తమ డిమాండ్లు తహసీల్దార్ ముందు పెట్టి డిమాండ్లు పరిష్కారం చేయాలని మరి ఈరోజు రావులపాలెం మండల కేంద్రంలో తహసీల్దార్ వారికి అంటే ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ వారికి, ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ వారికి మెమోరాండం సమర్పించడానికి రావడం జరిగింది. మరి 1,70,00,000 రూపాయలు ప్రభుత్వ నిధులు ఎస్సీ ఎస్టీ అభివృద్ధులకు ఖర్చు పెట్టాలని మేము న్యాయంగా డిమాండ్ చేస్తున్నాము.
రావులపాలెం మండలం దేవరపల్లి గ్రామ పంచాయతీ నిధులు దుర్వినియోగం అయినాయి అని నేను గత సంవత్సరం 7వ నెలలో నేను అప్లికేషన్ పెట్టడం జరిగింది, పిటిషన్ పెట్టడం జరిగింది. అది ఎమ్మెల్యే గారి ద్వారానే పెట్టడం జరిగింది. డిపిఓ గారు, డిఎల్పిఓ గారి దగ్గర తిరగడం జరిగింది. 4 నెలలకి నాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏమిటంటే ఎవరికి జీతాలు ఇవ్వటం లేదు, ఏమిటంటే దుర్వినియోగం అయిపోతుంది, వర్క్ లేవు, ఏమిటి మీరు న్యాయం చేయండి అంటే 4 నెలలకి ఆయన ఇచ్చారు. ఎవరో డిపో గారు, డిఎల్పో గారు 1,60,00,000 రూపాయలు దుర్వినియోగం అయ్యింది మీ పంచాయతీ, మీరు మీకు చెప్తున్నారని చెప్పేసి నాకు నివేదిక ఇవ్వడం జరిగిందండి. అప్పటి నుంచి నేను ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా ఈ నివేదిక ఇవ్వడం జరిగింది. రాజమండ్రి విజిలెన్స్ వారికి కూడా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి తిరుగుతున్నాం. ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడితే కనీసం ఏ నిధులు ఏమైందో కూడా చెప్పట్లేదు. ఎందుకంటే మాకు అసలు పుస్తకాలు రికార్డు లేదు. ఈవో గారు చెప్పింది ఏంటంటే రికార్డు లేదు పంచాయతీలో, నేను ఎక్కడికి చెప్తే అంటున్నాడు ఆయన. ఎంత రూపాయలు రికార్డు కూడా లేకపోతే ఎంత బాగుంది ఏంటండి? 1,60,00,000 రూపాయలు వినియోగం వచ్చేసి పంచాయతీ ఎలా డెవలప్ అవుతుందో చెప్పండి. నేను 3 సార్లు సర్పంచ్ చేశాను, 2 సార్లు ఎంపీ చేశాను, మనలో సీనియర్ నాయకుడు నేను. ఎప్పుడు నేను దుర్వినియోగం చేయలేదు కాబట్టి ఎమ్మెల్యే మరి కలెక్టర్ గారి దగ్గర కూడా అని చెప్పాను. అయినా వాటిని న్యాయం చేయాలి. పంచాయతీలు మా బాగుపడాలంటే ఇటువంటి వ్యక్తుల్ని మరి ఆ డబ్బు రాబట్టాలి, పంచాయతీకి జమ కట్టాలని చెప్పేసి మానవ చేసుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకున్నాను. ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇద్దామని వచ్చాం, తర్వాత కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్తామండి. నమస్కారం.